హాయ్ అండి, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో సూపర్ టేస్టీగా మటన్ మసాలా గ్రేవీ కర్రీ చేసి చూపించబోతున్నాను. నేను ఇక్కడ అర కేజీతో చేస్తున్నా అండి. మీరు ఇలాగే ఎంతైనా చేసుకోవచ్చు. ఇంట్లో మీరు ఇది చేస్తూ ఉంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి, అంత బాగా కుదురుతుంది. ముక్క చాలా సాఫ్ట్గా, మెత్తగా, ఇంకా గ్రేవీ చిక్కగా, ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసి మీరు ఇలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే మనము ఇది మటన్ మసాలా గ్రేవీ కర్రీ కాబట్టి గ్రేవీ కోసం మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి, రెండు మూడు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఐదారు జీడిపప్పులు, రెండించులు దాల్చిన చెక్క వేసుకోండి, అలాగే రెండు యాలక్కాయలు, ఒక మూడు లవంగాలు వేసుకోండి. అలాగే దీంట్లోకి కొంచెం నీళ్ళు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మసాలా పేస్ట్ అనేది తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒకటిన్నర నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లో నూనె అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోండి. షాజీరా లేకపోతే జీలకర్ర అయినా వేసుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒకటి రెండు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కల్లో కలిపేసి తర్వాత మూత పెట్టేసుకోండి. మనం మూత పెట్టి మగ్గించడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది గ్రేవీలోకి చాలా బాగుంటాయండి, మాడిపోకుండా కూడా వస్తాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ఇది అప్పుడే ఫ్రెష్గా తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి. మనం ఇలా వేసుకోవడం వల్ల నాన్ వెజ్ రెసిపీస్ అనేది మనకి టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకవేళ ఉంటే మీరు అప్పుడే ప్రిపేర్ చేసి వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనము స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకొని దీనిపైన మూత పెట్టి మనము ఈ మసాలా పేస్ట్లో నుంచి మనకి నూనె తేలుతూ వస్తుంది చూడండి. ఈ విధంగా నూనె తేలుతూ వచ్చే వరకు కూడా మనం ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి మటన్ వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ మటన్ తీసుకొని బాగా శుభ్రంగా కడిగేసి పెట్టానండి. ఆ మటన్ మనం ఇప్పుడు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తర్వాత మనం స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మనం దీంట్లోకి ఉప్పు కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు కారం వేసాను. అలాగే ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నా అండి. ఉప్పు మనకి తర్వాత కూడా పడుతుంది, మొత్తం ఇప్పుడే వేసుకోవద్దు. నేను ఇక్కడ రెండు సార్లు వేస్తున్నాను ఉప్పు అనేది. ఒక స్పూన్ వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. ఆ తర్వాత మనం ఈ విధంగా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మటన్లో ఉన్న నీరంతా కూడా నీరు నీరుగా వస్తుంది కదా చూడండి. నేను ఒకసారి కలిపి చూపిస్తాను. ఈ విధంగా వస్తుంది కదా, ఇదంతా కూడా మనకి ఇంకిపోయి మటన్ అనేది నూనెలో కొంచెం మనకి వేగినట్లుగా రావాలి. ఇలా మగ్గటం వల్ల మనకి నాన్ వెజ్ రెసిపీస్ ఏవైనా కానీ ముందుగా నూనెలో మనం వేయించుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుందండి. డైరెక్ట్గా మనము నీళ్లు పోసుకోవద్దు. ఉప్పు కారం వేసి ఇలా కొద్దిసేపు నూనెలో మగ్గించుకోవాలి. ఆ తర్వాత మనం నీళ్ళు పోసుకోవాలి. చూడండి, వాటర్ అంతా కూడా పోయింది కదా మటన్లోది. ఇలా మనకి ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు పడుతుంది. ఆ తర్వాత మనం దీంట్లోకి నీళ్ళు పోసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసులు నీళ్ళు పోసానండి, అర లీటర్ వరకు ఉంటాయి. మటన్ అనేది మనకి ఉడకాలి కాబట్టి నీళ్ళు ఇలా కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి. ఆ తర్వాత మనము ఉప్పు అనేది కూడా ఇందాక ఒక స్పూన్ వేసాం కాబట్టి ఇంకొక అర స్పూన్ వేసుకొని స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో ఉంచొద్దు. తర్వాత మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మటన్ బాగా ఉడికితేనే బాగుంటుంది, గట్టిగా ఉంటే రబ్బర్ లాగా వస్తుందండి ముక్క. ఇలా ముక్క అనేది మనకి సాఫ్ట్గా అయ్యి మెత్తగా ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోతుంది, మరి ఇంకా దగ్గరికి రానివ్వద్దండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి చివరగా వేయించి పొడి చేసుకున్న ధనియాల పౌడరు ఒక ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా, తరిగిన కొత్తిమీర కూడా ఈ విధంగా చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసి సర్వ్ అవుట్ చేసుకోవడమే. అన్నంలోకి ఇంకా మనకి Jonna rotti, చపాతీ దేనికైనా బాగుంటుందండి ఈ కర్రీ అనేది ఇలా చేసుకుంటే. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching my videos. Have a nice day. Bye.